వనపర్తి జిల్లా కేంద్రంలో ఈరోజు వనపర్తి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు మున్సిపల్ కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి ఇంటి దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమంలో మాట్లాడిన వనపర్తి నియోజకవర్గం సమన్వయకర్త లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల చందర్. ప్రెస్ మీట్లో పాల్గొన్న నాయకులు councillors B Venkateswarlu, Sumitra, Yadagiri, Cheerla Satyam Sagar, Vibhuti Narayana, cooption member Khairin Begum తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఉంటుంది, లేదా ఎస్సీలకు సంబంధిత ఆఫీసర్లకు ఉంటుంది. అలైన్మెంట్ మార్చమని ఒక కాంట్రాక్టర్ చెప్తే మారుస్తాడా? ఇంత బుద్ధి తక్కువ మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఆయన అంటూ నల్ల చెరువు మీద సమాచార చట్టం పెట్టి ఏదో తీసుకొని వస్తా అన్నాడు. దానికి సమాచార చట్టం అక్కర్లేదయ్యా, మీ నాయకుడిని అడిగితే తెలుస్తుంది. ఆ నల్ల చెరువు పూర్తి చేసింది ఎవరు, ఆ ట్యాంక్ బండ్ పూర్తి చేసింది ఎవరు, దాని మీద బిల్లులు ఎవరు తీసుకున్నారు అనే విషయాన్ని మీ నాయకుడిని అడిగితే తెలుస్తుంది. ఎంత దూరం సమాచార చట్టం, మళ్ళీ పెన్ను పేపరు ఇవన్నీ వేస్ట్. ఆ రోజు కాలువల విషయంలో ఎందుకు తొందరపడి చేసినంటే, పెద్దమందడి గన్పూర్కు వనపర్తి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎంత తొందరగా సాగునీరు అందించడానికి ప్రయత్నంలో భాగంలో భాగంలో మాత్రమే మేఘారెడ్డి గారు తొందరపడి తొందర తొందరగా పనులు పూర్తి చేసిండు. దాన్ని ఆనాడు ఉన్నటువంటి భారీ నీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు వచ్చి దాన్ని మెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత మీ మంత్రి గారు కూడా, ఇప్పుడున్న మాజీ మంత్రి గారు కూడా వేదిక మీద మెచ్చుకున్నాడు. మళ్ళీ ఆ రోజు మీకు తెలియదా, అలైన్మెంట్ మార్చి పైసలు దొబ్బిండు ఇవన్నీ మేఘారెడ్డి గారు ఒకవేళ
గారి మీద మా- మా ఎమ్మెల్యే గారి మీద అవినీతి చేసిండు అవినీతి చేసిండు అంటే ఎంతవరకు వాస్తవం ఇది? ఇది కేవలం ఒక విధానం. రెండవది మనకు విజయ విజయ ఆయిల్ ఉందండి మన సంతబజార్లో మన ఎమ్మెల్యే కమిషన్ పక్కన విజయ ఆయిల్ ఫామ్ ఉందండి. ఇది ఓన్లీ మన ఎవరు చైర్మన్ గారు ముప్పై సంవత్సరాలు లీజ్ తీసుకోవడం జరిగిందండి. ఎవరండి నిరుద్యోగులు లేరా? ఎవరికైనా మన ఉపాధి కల్పించవచ్చు కదండి. అది లేకుండా ఉద్యమక ఎంతమంది ఉన్నారో అంతమంది అందరికీ కూడా అవకాశం కల్పించవచ్చు కదా, ఉపాధి కల్పించవచ్చు కదా. అది లేకుండా కో సొంత ఓన్లీ వాళ్ళ కొరకు తీసుకొని ముప్పై థర్టీ ఇయర్స్ అగ్రి అగ్రిమెంట్ చేసుకోండి, లీజ్ అగ్రిమెంట్. ఇది ఎక్కడ ఈ న్యాయం చెప్పండి మీరు? ఏకసేపు అవినీతి అవినీతి అని మీ- మీద ఎదుటి వాళ్ళ బుదరకాలం చేస్తున్నారు కానీ ఆయన చేసిన సొంత సొంత అవినీతి ఎంత ఉన్నది? దీని మీద మేము బహిరంగ సిద్ధ సిద్ధ- సిద్ధంగా ఉన్నాం మేము కూడా. దాని తర్వాత మనకు ఈ మన హాస్పిటల్ ముందర షాపింగ్ కాంప్లెక్స్ మన ఆ, ప్రాథమిక ఏదైనా తయారు చేస్తారు, ఏది మన సహకార దానికి బ- ఆఫీస్ ప్రాంగణంలో అవి కూడా కోని ఆయన ఆయన అనుచరులకు, కేవలం ఆయన అనుచరులకు అది ఒక లీజ్ ఇచ్చాడండి. ఇది ఎంతవరకు సమంజసం? ఇవన్నీ అన్ని పెట్టుకొని మీ- మీరు చేసే అవినీతి మళ్ళీ మీరు మొత్తం కలిసి మీరు అన్ని ఉంటారు. తర్వాత ఇంకో ఇంకో రెండవ అవి- అవినీతి మనకు బృందావన్ ట్యాక్స్ ఏరియాలో ఒకటి మనకు ఇండస్ట్రియల్ జోన్ ఉన్నదండి. ఇండస్ట్రియల్ జోన్ ఉంటే గత ఆరేళ్ల కిందట అది రెసిడెన్షియల్ జోన్గా మనకు మార్చింది. రెసిడెన్షియల్ జోన్గా మార్చిన తర్వాత తర్వాత కూడా ఒక పర్మిషన్ కొరకు పదకొండు వందల నూట ముప్పై ఏడు సర్వే నెంబర్ అండి. నూట ముప్పై ఏడు సర్వే నెంబర్లో అది రెసిడెన్షియల్ జోన్ కాదు, కమర్షియల్ జోన్ అని చెప్పి ఇరవై లక్షల రూపాయలు దండుకోవుతుంది లఘుశెట్టి శ్రీనివాస్ ద్వారా. ఫేక్ ఫేక్ ఎల్ఆర్ ఫేక్ ఎల్ఆర్ఎస్ పెట్టారు సార్, దాని కూడా ప్రూఫ్ ఉన్నది. ఫేక్ ఎల్ఆర్ఎస్ పెట్టి అతని దగ్గర ఇరవై లక్షల రూపాయలు లంచంగా తీసుకొని కేవలం పదకొండు లక్షల రూపాయలు ఫీజు కట్టించుకొని ఒక్క రోజు మాత్రం అప్రూవల్ ఇచ్చారు. కేవలం ఒకే ఒక రోజున మున్సిపల్ గారు యాజ్ పర్ దాని ప్రకారంగా అప్రూవల్ ఇచ్చారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత అతను ఏం చేశాడు, అప్రూవల్ లోన్ డౌన్లోడ్ చేసుకున్నాడు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒక రోజుకే అతను డౌన్లోడ్ చేసుకున్నాడు, ఆయన కార్యక్రమం చేసుకున్నాడు. మళ్ళీ ఒకటే రోజుకే మళ్ళీ దాన్ని రిజెక్ట్ లిస్ట్లో పెట్టాడు. ఇవి ఇన్ని అవినీతులు ఉన్నాయి మున్సిపాలిటీలో. ఇవన్నీ వదిలిపెట్టి ఆడ అవినీతి జరిగింది, ఏ అవినీతి, ఫస్ట్ నీ అవినీతి మేము భాగవతం బండ కడతాం, మేము బయట పెడతాం ఖచ్చితంగా. రోజులు ఏం దూరం ఏం లేవు. ఇవన్నీ దేనికైనా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క ఇవన్నీ ఓన్లీ కేవీ విత్ ప్రూఫ్ సార్ మేము చెప్పేది ఏదైనా సరే. పదకొండు నూట ముప్పై ఏడు సర్వే నెంబర్లో ఒకటే రోజు అప్పులు ఇస్తారు. ఆ ఇండస్ట్రియల్ జోన్ చూపించకుండా దాన్ని భయభ్రాంతులకు గురి చేసి క్రమ కమర్షియల్ బిల్డింగ్లా కమర్షియల్ బిల్డింగ్లా అని చెప్పి ఇప్పించి ఆయన దగ్గర ఇరవై లక్షల రూపాయలు లంచం తీసుకొని ఒక రోజు పదకొండు లక్షల రూపాయలు కట్టించుకొని దాన్ని అప్పులు ఇస్తాడు. అప్పులు ఇచ్చిన తర్వాత మళ్ళీ రోజు ఏం చేస్తాడంటే మళ్ళీ అదే అప్పులను రద్దు చేస్తాడు. అంటే వాళ్ళకి వాళ్ళ పని కావడానికి మాత్రం అప్పులు ఇస్తారు, మళ్ళీ దాన్ని తీసేస్తే దాన్ని తీసేస్తారు. ఇది ఎంతవరకు చెప్పండి, ఇది న్యాయం? అవినీతి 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 అంటున్నారు కదా, ఇది ఎక్కడి నీతి చెప్పండి మీరు. మీకు విత్ ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తున్నాం. నూట ముప్పై ఏడు సర్వే నెంబర్ లఘుశెట్టి శ్రీనివాస్ గారికి ఇచ్చారు. ఒకరోజు అప్పులు ఇచ్చారు, రెండో రోజు రిలీజ్ చేసేసారు. అప్పులు ఇచ్చిన తర్వాత ఆయన డౌన్లోడ్ చేసుకున్నాడు, ఆయన కార్యక్రమం ఆయన చేసుకున్నాడు, ఆయన వచ్చే లోన్స్ వచ్చాయి, అన్నీ అయిపోయినాయి. ఇంత అవినీతి చేస్తున్నాడు, ఆదాయానికి ప్రభుత్వ ఆదాయానికి ఇంత గండి కొడుతున్నాడు. ఇవన్నీ వదిలిపెట్టి ఆడ అవినీతి చేసి ఈడ అవినీతి చేసి అప్పట్లో ఉన్న మంత్రి గారు మీరే కదా. ఒక మేఘారెడ్డి అప్పట్లో కాంట్రాక్టర్ కావచ్చు, కాంట్రాక్టర్ అయితే ఆయన వర్క్ చేస్తాడు, అంత వర్క్ చేసిన వరకు మిగతాది ఏం చేసినా కానీ ఆ మంత్రి గారి కనుసన్నలు జరిగింది. ప్రభుత్వం.